హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి పొదరిల్లు. వీడియో స్కిప్ చేయకుండా చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి బెల్లంతో గోధుమ పిండితోటి గవ్వాలన్నమాట. ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి, ఒక పావు కప్పు సూజీ రవ్వ తీసుకోవాలి, ఒక చిటికెడు వంట సోడా, ఒక చిటికెడు ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలి పిండి అంతా. ఒక కప్పు గోధుమ పిండికి పావు కప్పు సూజీ రవ్వ, చిటికెడు వంట సోడా, చిటికెడు ఉప్పు. ఆ పిండి బాగా కలుపుకున్న తర్వాత ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఇంట్లో తీసిన నెయ్యి అనమాట. ఎంత బాగుంది చూసిరా, తెల్లగా పూస పూసగా చాలా బాగుంటుంది ఇంట్లో తీసింది. మేము బర్రెపాలు తీసుకుంటాం అనమాట, రోజు మీగడ తీస్తాం అన్నట్టు. అయితే ఇంకా నెయ్యి కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి పిండి, మంచిగా మిక్సీ వేసుకోవాలన్నమాట. చాలా టై కొంచెం ఒక ఐదారు నిమిషాలు ఎనిమిది నిమిషాలు అట్లా కలుపుకోవాలి. నెయ్యి పిండి కలిసిన తర్వాత ఇట్లా మొత్తం పొడి పొడి కావాలన్నమాట. అంతసేపు కలుపుకోవాలి బాగా. బాగా కలుపుకున్న తర్వాత మనం ఇట్లా ఇట్లా పొడి పొడి అవుతుంది కదా, పొడి పొడి అయిన తర్వాత ఇట్లా పిడికిల్లోకి తీసుకోవాలన్నట్టు. పిడికిలోకి తీసుకుంటే ఇట్లా ముద్దలాగా కావాలి. ఇగో చూపిస్తున్నా చూడండి, ఇట్లా ముద్దలాగా కావాలి. మళ్ళీ ఇట్లా ఇట్లా పొడి పొడి కావాలన్నమాట. ముద్దలాగా కావాలి. ఇట్లా అంత ఇట్లా ఓపెన్ చేస్తే ఇట్లా పిండి పిండి కావాలి. అట్లా అయితే పర్ఫెక్ట్ కలిసినట్టు పిండి. తర్వాత ఇక కొంచెం కొంచెం వాటర్ పోసుకోవాలన్నమాట. ఒక్కసారి ఎక్కువ పోయొద్దు, కొంచెం కొంచెం పోసుకోవాలి. పోసుకొని కొంచెం చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. కొంచెం మెత్తగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఎందుకంటే మనము సుజీరా వేసుకున్నాం కదా, నానిన తర్వాత కొంచెం ఇట్లా మళ్ళీ గట్టిగా అవుతుంది అనమాట పిండి. చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి, మరీ ఎక్కువ కాదు, మరీ లూజ్ అయిపోతుంది, మళ్ళీ గవ్వలు బాగా రావన్నమాట. ఇట్లా బాగా కలుపుకొని ఇట్లా చేయితోటి కొంచెం ఈ పిండి టైం పడుతుంది, కొంచెం సేపు కలుపుకొని ఒక అరగంట పాటు పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత చూడండి ఎంత సాఫ్ట్గా అయిందో పిండి. అర ఇరవై నిమిషాలు అరగంట పెట్టుకోవాలి. మళ్ళీ ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలన్నమాట. మళ్ళీ సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుకొని ఇంకా చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. కొంచెం కొంచెం చేసుకోవాలన్నమాట, మరీ ఎక్కువ చేయొద్దు. ఎక్కువ చేసినామనుకో ఇట్లా గవ్వలు మందం అవుతాయి, పాకం పట్టదు, పిండి పిండి అవుతాయి అనమాట. కొంచెం కొంచెమే, చాలా తక్కువ పిండితోటి చేసుకోవాలి. ఇట్లా చేయితోటి మరీ సాఫ్ట్గా అనవసరం లేదు. ఇట్లా ఇట్లా లడ్డులాగా చేసుకొని అందులో వేసేస్తే సరిపోతుంది. రౌండ్గా సాఫ్ట్గా అవసరమే లేదు. లైట్గా ఇట్లా వేసుకోవాలి, అందులో వేసేయాలన్నమాట. ఇగో ఇట్లా ఇంత చిన్నగా చేసుకోవాలి. మళ్ళీ ఇంట్లో కూడా ఏమన్నా లావుగా అనిపిస్తే కొంచెం పిండి తీసి మళ్ళీ వేరే చేసుకోవచ్చు. నేను దగ్గర గవ్వల చెక్కు ఉందనమాట, గవ్వలు చేసేది.
ఓ పది పదిహేను ఏళ్ళు అయింది అది తీసుకొని. ఒక రెండు సార్లు మూడు సార్లు అనమాట దీనితోటి చేయడం, ఎప్పుడు చక్కగా చేయలేదన్నమాట. ఇగో ఇట్లా గవ్వ ఆ చెక్క మీద పెట్టుకొని ఇట్లా బోటు మీద పెద్ద నీళ్ళు ఉంటుంది కదా, పెద్ద నీళ్ళతోటి ఇట్లా అనుకోవాలి అంతే. మంచిగా వచ్చేస్తాయి, ఈజీ. అంత చేయడము కష్టం అనేది అస్సలు ఉండదు. మంచిగా ఎంత బాగా వచ్చినాయి చూసిర్రా గవ్వలు. ఇట్లా అనుకోవాలి అంతే. దానికి ఏమన్నా మనకు పిండి అంటకపోయినట్టు అనిపించింది అనుకో, నెయ్యి అయినా నూనె అయినా కొంచెం రాసుకోవాలన్నమాట గవ్వల చెక్కకు. ఇక దాని మీద దీని మీద చూపిస్తున్నా చూడండి, జల్లిగంట ఉంటుంది కదా, దాని మీద కూడా చూపిస్తున్నా చూడండి. దీని మీద కూడా గవ్వల చెక్క అందరి దగ్గర ఉండదు కదా, లేనప్పుడు ఇట్లా జల్లిగంటే తోటి ఇట్లా చేసుకోవచ్చు. ఇంకోటి చూపిస్తా చూడండి. మరీ గట్టిగా అనొద్దు, గట్టిగా అన్నామనుకో పిండి అంతా కిందికి వెళ్ళిపోతుంది. లైట్గా ఇట్లా ఫ్రిడ్జ్ చేయాలి అంతే, సేమ్ వస్తాయి. ఇక ఫోర్క్ మీద కూడా చూపిస్తా, జల్లిగంట లేని వాళ్ళకి కూడా ఇట్లా ఫోర్క్ మీద కూడా చేసుకోవచ్చు. దీంతో కూడా మంచిగా వస్తాయి అన్నమాట. ఇట్లా ఫోర్క్ తోటి కూడా ఇట్లా చేసుకుంటే అన్నీ ఇక మనం ఇద్దరు ముగ్గురం ఉన్నాం అనుకో, ఈ రెండు మూడు తీసుకొని దబ్బ దబ్బ చేసేయచ్చు చాలా చేయాలనుకుంటే. ఇక మళ్ళీ పిండి ఎక్కువైంది అనుకో లడ్డులా, పిండి తీసి అట్లా వేసేసి మళ్ళీ వేసుకోవచ్చు. ఇట్లా మనం రౌండ్గా బాల్స్ లాగా చేయని అవసరమే లేదు, అంతే. పిండి ఎక్కువైంది అవి ఇట్లా అన్నిట్లకి ఎక్కువైంది అనమాట. నేను మళ్ళీ కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇది పక్కకు పెట్టి ఇట్లా చేసిన అనమాట. కొంచెం పెద్దగా అనిపిస్తే పిండి తీసేయాలి, మందమైనవి అనుకో అంత బాగుండవు. మొత్తం చేసుకొని ఒక గిన్నెలకి వేసుకోవాలి. ఇన్ని అయినాయి అనమాట నాకు. ఒక గిన్నెలు వేసుకున్న తర్వాత ఇంకా మనం పొయ్యి పొయ్యి మీద కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు నేను కొన్ని గవ్వలు చేసేటివి ఉన్నాయి అనగానే నూనె పెట్టొచ్చిన అనమాట. అవి అయిపోయేటప్పటికి వేడి అవుతుంది అన్నట్టు. ఇంకా నూనె వేడి అయిందనమాట. మరీ ఎక్కువ వేడి కావద్దు, ఇట్లా కొంచెం వేడి అయిన తర్వాత వేసుకోవాలి గవ్వలు చేయితోటి ఇట్లా వేసుకొని మంచిగా ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని కొంచెం మళ్ళీ ఒకసారి ఇట్లా మరలేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై అయితే సరిపోతుంది, ఎక్కువసేపు అవసరం లేదు. మైదాపిండితో చేస్తారు కదా అందరూ, ఇంకా ఇది మైదాపిండి అంతా ఊకే చేస్తే మంచిది కాదన్నట్టు నేను గోధుమ పిండితోటి చేస్తున్నాను అనమాట. హెల్దీ, చాలా మంచిది. ఒక డీప్ ఫ్రై ఒక్కటే కానీ గోధుమ పిండి బెల్లము అన్నీ మంచియే కదా, ఇట్లా చేసి పెట్టొచ్చు అనమాట పిల్లలకి మంచిగా. మైదాపిండి అంటే ఊకే మైదాపిండి పునుగులు కొంచెం ఈ మధ్య కొంచెం ఎక్కువైనాయి అనమాట మైదాపిండితోటి. అయితే గోధుమ పిండితో చేద్దాంలే అనేసి ఇక గోధుమ పిండితోటి చేసిన. ఒకసారి వేసినాం కదా, అవి తీసిన తర్వాత మళ్ళీ ఇంకొక వాయి అట్లా వేసుకోవాలన్నమాట. చేసుకొని ఇక సేమ్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని మరలేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఉంటే సరిపోతుంది. తీసేసుకోవాలి. తీసి ఒక గిన్నెలకి వేసుకోవాలి అన్నీ. పిల్లలైతే మంచిగా తింటారు, ఇట్లా నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి, గట్టిగా అయితే అస్సలు ఉండవు. హెల్దీ కూడా, ఈవినింగ్ స్నాక్ ఎవరికైనా పిల్లలకు షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు, బెల్లమే కాబట్టి. తర్వాత ఒక కప్పు తీసుకున్నాం కదా మైదా, అది గోధుమ పిండి సుజి రవ్వ, ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. వేసుకొని ఒక రెండు స్పూన్లు కొంచెమే వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వేయొద్దు, మళ్ళీ పాకం అంతా ఎక్కువ అయితే వేస్ట్ అయిపోతుంది కదా. రెండు స్పూన్లు వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. దీనికి పాకం అవసరం లేదనమాట, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇట్లా ఇగో ఇట్లా బెల్లం కరిగిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
బెల్లం అయితే కంప్లీట్గా కరగాలి, మళ్ళీ కరగకముందే వేసుకోవద్దు గవ్వలు. తర్వాత ఒక్క స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే గవ్వలు షేనింగ్ ఉంటాయి అన్నమాట, మంచిగా మెరుస్తాయి, టేస్ట్ కూడా బాగుంటాయి గవ్వలు, ఫ్లేవర్ టేస్ట్ చాలా బాగా వస్తాయి అన్నమాట. షేనింగ్ ఇట్లా మెరుస్తాయి గవ్వలు నెయ్యి వేస్తే. ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇట్లా బెల్లం మొత్తం కరగంగానే స్టవ్ ఆఫ్ చేసి గవ్వలు అట్లా వేసుకోవాలి. వేసి పాకం బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు అంత పాకం కనిపిస్తుంది కదా, మొత్తం కలుపుకొని అవి చల్లగా అయ్యేటప్పటికి అసలు పాకమే ఉండదన్నమాట కడాయిలో. బాగా కలుపుకోవాలి, పాకం గవ్వలకు పట్టే వరకు కిందికి మీదికి బాగా కలపాలి అంతే. పాకం అస్సలు అవసరం లేదు, మొత్తం కంప్లీట్ బెల్లం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి గవ్వలు వేసుకోవాలి అంతే. ఎప్పుడు కలుపుకోవాలి, కలిపి కొంచెం ఇట్లా గోరువెచ్చగా అయ్యే వరకు పక్కకు పెట్టేసుకోవాలి. పాకం గుంజుకుంటుంది అనమాట. చూడండి అసలు పాకమే లేదు కడాయిలో. మంచిగా గవ్వలకు పాకం బాగా పడుతుంది అనమాట. కొంచెం గోరువెచ్చగా ఉందనంగా గవ్వలు తీసుకోవాలి. తీసి ఒక్కొక్కటి వేరే గిన్నెలు వేసుకోవాలి. మనం మొత్తం అందులోనే ఉంచినాం అనుకో, ఒకదానికి ఒకటి అంటుకొని ఇట్లా విడిపోతాయి అన్నమాట. వేరే సపరేట్గా ఇట్లా వేసుకోవాలన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి కొంచెం లైట్ గోరువెచ్చగా ఉండగా వేసుకోవాలి. మరి మొత్తం చల్లగైనాక కూడా తీయొద్దు, ఇట్లా అంటుకొని పోతాయి అన్నమాట. అంటుకుంటాయి ఇట్లా సపరేట్గా. ఇక మూడు గిన్నెలలోకి వచ్చినాయి నేను చేసినాయి. ఈ గిన్నెలలో వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఆరాలన్నమాట పాకం. ఒక అరగంట ఫార్టీ మినిట్స్ పడుతుంది ఆరడానికి. ఆరిన తర్వాత ఇంకా అన్నీ ఒక గిన్నెలకి వేసుకోవాలి. చూడండి ఇగో ఇప్పుడు అసలు అంటుకుంటలేవు చూడు, మొత్తం ఆరిపోయినాయి. కానీ షేనింగ్ చూడండి ఎంత మెరుస్తున్నాయి గవ్వలు. నెయ్యి వేస్తే అట్లా మెరుస్తాయి అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మెత్తగా అసలు నోట్లు వేసుకుంటే కరిగిపోతున్నాయి అండి, అంత బాగున్నాయి గవ్వలు. నేను ఇట్లా ఇరిసి కూడా చూపిస్తాను, ఉట్టిగానే ఇట్లా ఇరుగుతున్నాయి అనమాట. చేయితోటి ఇరిస్తే ఇట్లా ఇరుగుతున్నాయి అనమాట. అగో చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇంకోటి కూడా చూపిస్తా చూడండి. ఇట్లా అంటే ఇరిగిపోతున్నాయి అనమాట. అంత మెత్తగా సాఫ్ట్గా బెల్లం మంచిగా పట్టింది పాకము. చాలా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఒకసారి ఇట్లా చేయండి మీరు కూడా. చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.